భవిష్యత్తు బాగుండాలి, రైట్. దీన్ని కూడా అదే చెబుతాడు, నువ్వు నా మాట శ్రద్ధగా విని నా ఆజ్ఞలను గైకొని ఎడల నీ సొమ్ము పరుల పాలు కాకుండా నేను చూస్తా, నీ పిల్లలు ఆశీర్వదించబడేటట్టు చేస్తా, నువ్వు హాస్పిటల్లో చుట్టూ తిరిగే పరిస్థితి లేకుండా నేను చేస్తా, నేను చేస్తా. నీ సొమ్ము డాక్టర్ల పాలు కాదు. నా మాటిను, నా సమయం వచ్చిందనుకో, తీసుకోవాలనుకున్నాను అనుకో, ఒకేసారి తీసుకుంటా. తీసుకునేంత వరకు నీకు మంచి ఆరోగ్యం ఇస్తా, నిండు ముసలితనం మందు నువ్వు కన్ను మూసేటట్టు నేను చేస్తా. అది అవునా ప్రభా, అట్టనే కావాలయ్యా నాకు. అట్లయితే నేను చెప్పింది నువ్వు చెప్పయ్యా, నువ్వేం చెబుతావు? నీకు వరుసగా చెబుతాడు, నువ్వు చెయ్యి. ఆయన చెప్పినా నువ్వు చెయ్యి. ఆయన చెప్పినా చెయ్యకపోతే అప్పుడు అడుగు, అప్పుడు తగాదేసుకో ఆయనతో. నువ్వు చెప్పినా నేను చేస్తున్నా, నువ్వు ఇచ్చిన మాట నాకు ఎందుకు నెరవేర్చట్లేదు? నాకు తెలియదు, నువ్వు చెప్పిన నేను చేశాను కాబట్టి నాకు నువ్వు చేయాల్సిందని కూర్చో నువ్వు. ఆయన ఏం కోపడ్డు, నవ్వుకుంటాడు, చేస్తాడు ఖచ్చితంగా, ఖచ్చితంగా చేస్తాడు. స్తోత్రం. అట్లా సెట్ చేసి పెట్టాడు ఆయన. స్విచ్ అయ్యి ఫ్యాన్ తిరిగిద్ది అన్నట్టు. నేను చెప్పిన మాట విని ఈ విషయంలో ఇట్లా స్టెప్ తీసుకో, నువ్వు నువ్వు దీవించబడతావు అంటాడు. పరిశుద్ధులు, భక్తిపరులు, ఆత్మ సంబంధులు ఆత్మీయంగా దీవించబడ్డారు, భౌతికంగా కూడా దీవించబడ్డారు. కొంతకాలం శ్రమ పడినా తర్వాత వారు అంచెలంచెలుగా దీవించబడి, సంతానం కూడా దీవించబడి ప్రభు కృపలో వర్ధిల్లారు. భూమి మీద కూడా దీవించబడ్డారు, ఆనందాన్ని అనుభవించారు, నిత్యత్వంలో కూడా స్థానం సంపాదించుకున్నారు. ఆయన చూసుకుంటాడు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ వరుసగా ఉంటాయి, ఇంటికి పోయి చదవండి. ఇప్పుడు చదివేయడానికి టైం లేదు, అందుకే నేను చెప్పేస్తున్నా. కొంతమంది విస్తారంగా సంపాదిస్తారు, కానీ ఆసుపత్రి చుట్టూ పోతుంటాయి డబ్బులన్నీ, లక్షల లక్షల ఆసుపత్రికి. బాధ, ఇంత కష్టపడి సంపాదించే మొత్తం ఆసుపత్రికి పోతున్నారు నాయన అని. దేవుడు చెప్పిన మాటలు విని ఆ మాటల చొప్పున నువ్వు మారు మనసు పొంది జాగ్రత్తగా నడుచుకుంటే నీ సొమ్ము పరుల పాలు కాదు అంటాడు వాక్యంలో. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవించదవు. అంటే అర్థం ఏంటో తెలుసా? అంటే అర్థం ఏంటో తెలుసా? నీ చేతుల కష్టార్జితం లోకుల పాలు కాదు, నీకు నీ పిల్లలకు ఉండేటట్టు నేను చేస్తా అంటాడు ఆయన.